దేశవ్యాప్తంగా కార్మికులంతా సమ్మె చేస్తూ ఉంటే ఆ సమ్మె సందర్భంగా సమ్మె సమ్మెలో భయంతో మరి నరేంద్ర మోడీ లేబర్ కోడ్లను వెనక్కి తీసుకొని వచ్చారు. కానీ ఈసారి బీహార్ ఎన్నికలు అయిపోయిన వెంటనే మరి నరేంద్ర మోడీ నవంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి లేబర్ కోడ్లు అమలు చేయండి అని నోటిఫికేషన్లు విడుదల చేశారు. అంటే నరేంద్ర మోడీ మరి ఎవరి కోసం ఈ దేశం దేశంలో పాలన చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. ఎన్నికలకు ముందు ఎన్నో రకాల రకాలైనటువంటి హామీలు కార్మికులకు ఇచ్చారు. కార్మికులను అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పారు. కార్మికులకు అన్ని రకాలుగా మేము సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. నిరుద్యోగాన్ని రూపుమాపుతామని చెప్పారు. కానీ ఎన్నికలు అయిపోయినాక గద్దెకెక్కిన తర్వాత నరేంద్ర మోడీ మరి అదే విధంగా పాత పద్ధతిలోనే ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తా ఉన్నాడు. అందులో కార్మికులకు ఎంతో ప్రాణ ప్రాణప్రదమైనటువంటి చట్టాలు ఇవి. నలభై నాలుగు రకాల చట్టాలు ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వ కాలంలోనే ప్రాణత్యాగాలు చేసి నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు సాధించుకున్నారు కార్మికులు. ఈ రోజు నరేంద్ర మోడీ అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీల కోసము కార్పొరేట్లకి అనుకూలంగా ఉన్నటువంటి మార్చడానికే ఈరోజు కార్మికులకు ఉన్న హక్కులన్నీ తీసేసి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లలో కార్మికులకు సమ్మె చేసే హక్కు లేదు, ధర్నా చేసే హక్కు లేదు, జీతాలు అడిగే హక్కు లేదు, కనీసం యూనియన్లు పెట్టుకునే హక్కు లేదు. ఉన్న యూనియన్లను కూడా తొలగించడానికి అందులో ఆ లేబర్ కోడ్లో ఉంది. అందుకే ఈరోజు ఈ కార్మికులంతా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకిస్తున్నారు దేశవ్యాప్తంగా. ఈ లేబర్ కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోకపోతే దేశవ్యాప్తంగా ఉన్నట్టు కార్మికులు ఈ రోజు సమ్మె ఒక రోజు సమ్మెతో కాదు, ఈ సమ్మె కొనసాగించడానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారు. అందుకే లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక కేంద్ర కార్మిక సంఘాలన్నీ పిలుపునిచ్చాయి. గూడూరులో కూడా ఇక్కడ ఉన్న సిఐటి ఆధ్వర్యంలో కార్మికులంతా మరి ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఈ చట్ట ఈ లేబర్ కోడ్లను వెంటనే వెనక్కి తీసుకొని పాత చట్టాలను అమలు చేయకపోతే రానున్న రోజుల్లో కార్మికులంతా పెద్ద ఎత్తున సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము వెనకాడబోమని తెలియజేసుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను. నా పేరు విజయమోహన్, సిఐటి డివిజన్ కార్యదర్శి, గూడూరు.